హాయ్ అండి, నమస్తే. రెండు రోజుల నుంచి వర్షాలు అయితే పడుతున్నాయి కదా, మా టెర్రస్ గార్డెన్లో మా టెర్రస్ గార్డెన్ ఎలా ఉంది ఏందనేది ఈ రెండు రోజులు వర్షం పడడం వల్ల అసలు నేను పైకి రాలేదండి, కుదరలేదు నాకు. మరి మా గార్డెన్ ఎలా ఉంది ఏంది అనేది మీకు ఒకసారి చూపిస్తాను, వచ్చేసేయండి. మరి మా గార్డెన్ చూసే ముందు మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోమాకండి, ఓకేనా? ఇదిగోండి మా గార్డెన్ ఇలా ఉందండి. మా వర్షాల వల్ల పెద్ద డ్యామేజ్ అయితే ఏం జరగలేదండి, మొక్కలైతే చాలా బాగానే ఉన్నాయి. ఒకవైపు వచ్చేసి నేను మొత్తం రెండు వైపులు పెట్టానండి మా గార్డెనింగ్. ఒకవైపు ఏమో పెద్ద మొక్కలు, ఒకవైపు ఏమో కూరగాయల మొక్కలు అండి. ఇది వచ్చేసి పండ్ల మొక్కలు అన్నీ ఉన్నాయండి. పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు అన్నీ పెట్టానండి. ఒకవైపు వచ్చేసి నేను పండ్ల మొక్కలు మరియు పూల మొక్కలు అయితే పెట్టానండి. ఒకవైపు అయితే బాగానే ఉన్నాయండి, నాకు పెద్దగా డ్యామేజ్ అయితే ఏం జరగలేదండి మా గార్డెన్లో. చూసారా మల్బరీస్ ఎంత చక్కగా వచ్చినాయో. మొత్తం రెండు మల్బరీస్ ఉన్నాయండి. ఒక ఒక రకం వచ్చేసి మామూలు మల్బరీస్ అండి, ఇంకో రకం వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి లాంగ్ మల్బరీస్ అండి, లాంగ్ హనీ మల్బరీస్. నిన్నే మొన్నే వర్షం ముందే నేను మొత్తం ఆకులన్నీ తీసేసి ప్రూనింగ్ చేశానండి. మునక్కాయలు ఉన్నాయండి, బాగా వచ్చినాయి మునక్కాయలు ఈ సీజన్లో మాకు. చూసారా, ఇది ఒక మల్బరీ చెట్టు అండి, ఇది ఒక మల్బరీ చెట్టు. ఇది వచ్చేసి బార్బడీస్ చెట్టు అండి. బార్బడీస్ చెర్రీస్ ఉంటాయి కదా అవి. రెండో వైపు చూపిస్తానండి. అటువైపు మొత్తం నేను పందిరేసి మొత్తం ఇచ్చేసానండి. చూసారు కదండి. కాకపోతే ఏంటంటే పందిరే కొద్దిగా కింద వంగుందండి, అంతే తప్పితే వేరే పెద్ద మొక్కలు అయితే నాకు పెద్ద డ్యామేజ్ ఏం కాలేదు. కొంతమంది మాకు తెలిసిన వాళ్ళు టెర్రస్ గార్డెన్లో వచ్చేసి వాళ్ళకి పాపం చెట్లు అన్నీ విరిగిపోయినాయి అండి, మొక్కలన్నీ వంగిపోయి చెట్లు చిన్న చిన్న మొక్కలన్నీ విరిగిపోయినాయి అండి పాపం వాళ్ళకి. లక్కీ ఏంటంటే నాకైతే ఏం కాలేదు. మా మా మొక్కలు చక్కగా ఉన్నాయండి, చాలా గ్రీనిష్గా ఉన్నాయి. అటువైపు వెళ్ళి ఒకసారి మీకు చూపిస్తానండి, కిందకి వెళ్ళి చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి అన్ని టమాటా మొక్కలు వేసానండి. ఈ ఎండ వల్ల పెద్దగా గ్రోత్ లేదండి, ఇప్పుడు వర్షాలు పడడం వల్ల చాలా బాగున్నాయండి. చూసారా, దాదాపు నేను ఓ పది మొక్కల దాకా వేసానండి టమాటా మొక్కలు, చాలా బాగుంది. పెద్ద గ్రో బ్యాగ్స్లో వేసానండి, twenty one into twenty one grow బ్యాగ్స్లో వేసాను. ఈసారి కవర్లో వేస్తే ఎలా ఉండిద్ది అనే ఉద్దేశంతో కవర్లో వేయడం జరిగింది.
ఇదిగోండి, ఇది మిరపకాయ, పచ్చిమిరపకాయలు అండి, వంగిపోయినాయి అండి ఇవి. ఇవి వచ్చేసి వంకాయలు అండి, లాంగ్ వంకాయలు మనం రెగ్యులర్గా తింటూ ఉంటాం కదా అవండి. ఇవి కూడా వంకాయ మొక్కలేనండి. పూత కూడా మంచి పూత వచ్చింది. ఇది కూడా గ్రో బ్యాగ్స్లోనే వేసానండి, కవర్ బ్లాక్ కవర్ గ్రో బ్యాగ్స్లోనే వేసాను నేను వీటిని. చూసారా ఎంత చక్కగా పూత వచ్చిందో. ఇవి వచ్చేసి పొట్లకాయ మొక్కలండి, మూడు వేసాను, పెద్ద గ్రో బ్యాగ్లో వేసాను. అంతకుముందు లాస్ట్ ఈ వేసేటప్పుడు కూడా దీని యొక్క వీడియో అంతకుముందు పెట్టాను, లాస్ట్ వీడియో ఒకసారి చూడండి తెలుస్తుంది మీకు. చూసారా చాలా పెద్దది వచ్చేసిందండి. ఆల్రెడీ పూత కూడా స్టార్ట్ అయిపోయింది. సో పూత చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి సొరకాయ పూత కూడా వచ్చేసిందండి. మూడు మొక్కలు అయితే వేసానండి నేను, చాలా బాగా వచ్చింది గ్రో. దీన్ని త్రీ జీ కట్టింగ్ కూడా చేశానండి. రెండు మొక్కలకి త్రీ జీ కటింగ్ చేశాను, ఒక మొక్క ఏమో కటింగ్ చేయలేదు, ఎలా ఉండిద్దా ఏందని చూద్దామని చెప్పేసి అలా వదిలేశాను. మూడోది ఇది వచ్చేసి బెండ మొక్కలండి. బెండ మొక్కలు కూడా నేను బ్లాక్ కవర్లోనే పెట్టాను. దాదాపు పన్నెండు మొక్కల దాకా అయితే వేసానండి నేను బెండ మొక్కల్ని. ఇవి కూడా రాత్రిపూట బాగా గాలి వచ్చిందండి, అయినా కానీ చాలా బాగానే ఉన్నాయి మొక్కలు కూడా, నాకు పెద్ద డ్యామేజ్ ఏమి అవ్వలేదు. ఇవి వచ్చేసి చిక్కుడుకాయలండి. ఒక మొక్క వచ్చేసి నేను పెయింట్ డబ్బాలో వేసాను ఇరవై లీటర్ల బకెట్లో. ఇంకోటి వచ్చేసి ఇది చెట్టు చిక్కుడు అండి, చెట్టు చిక్కుడు ఇది. ఇంకోటి వచ్చేసి మామూలు చిక్కుడుకాయలండి. పందిరికి అల్లిచ్చాను నేను దీన్ని. ఇదిగోండి పందిరికి అల్లిచ్చాను. ఇది సొరకాయలు మూడు మొక్కలు వేసానండి. ఇవి కూడా నేను పందిరికి అల్లిచ్చాను రెండు కూడా. కాకపోతే ఈ వర్షానికి కొద్దిగా వంగింది అంతే. ఇది వచ్చేసి బ్లాక్ జామా అండి. పెట్టి one month one and half month అవుతుంది. బ్లాక్ జామా తెలుసు కదా, బ్లాక్ జామా ఇది. ఇది వచ్చేసి పసుపు అండి. కొద్ది పెద్ద గ్రో బ్యాగ్లో వేసాను పసుపు నేను, చాలా బాగా వచ్చింది పసుపు కూడాను. దీని యొక్క వీడియో కూడా పెట్టేటప్పుడు మీకు చూపించాను నేను లాస్ట్ వీడియోలో, నా వీడియోలో నా వీడియోస్లో ఉంటే ఒకసారి చూడండి. ఇది వచ్చేసి కాకరకాయ మొక్క అండి. నేను బ్లాక్ టబ్లో పెట్టాను కాకరకాయ మొక్క. కాకరకాయ కూడా చాలా బాగా వచ్చినాయి అండి, చూసారా. తాళ్ళు కట్టి అల్లిచ్చానండి వీటిని కూడా నేను. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది కాకరకాయ మొక్క. ఇలా కాకరకాయ అయితే వచ్చింది. అన్ని పిందెలు ఉన్నాయండి. ఇది నేను కూలర్ టబ్స్లో పెట్టాను. ఇదిగోండి ఇదంతా కాకరకాయ మొక్కే.
ఇది వచ్చేసి దొండపాద అండి. చూసారా ఎంత చక్కగా వెళ్ళిపోయిందో దొండపాద వచ్చేసి. ఎంత బాగా వచ్చిందో దొండపాదు. ఇది కూడా నేను కూలర్ టబ్లోనే పెట్టానండి దీన్ని. అప్పుడే దీనికి కాయలు కూడా వచ్చినాయి. పూత చూసారా ఎంత చక్కగా వచ్చిందో చిన్నదానికే. మా గార్డెన్ అయితే చూసారు కదండి. మా మా గార్డెన్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మనకు మర్చిపోకండి. Thank you for watching video.